Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము: నీ ఉన్నత పిలుపును నిశ్చయపరచుకొనుము. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలుపొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపొస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసుమీద లక్ష్యముంచుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనము. మనకొక పరలోక పిలుపు ఉన్నది. మనము పరిశుద్ధ జీవితము చేయుట అవసరమై ఉన్నది. కావున మనము ఒప్పుకొనిన దానికి అపొస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచవలెనే కాని, మన కుటుంబములోని ఎదిరింపులను, మన చుట్టూ ఉన్న సమస్యలను, మన పరలోక పిలుపును నశింపజేయుటకు సాతాను తెచ్చు ఇతర కార్యములను గమనించి చూడరాదు. ప్రయోజనకరమైన, ఆశీర్వాదకరమైన దేవుని దాసులలో ఎంతమంది మీద శత్రువు దాడి చేసి వారి ఉన్నత పిలుపును గూర్చిన సందేహములను తీసుకుని వచ్చి వారిని లోపరుచుకొనెనో తెలుసా? సమ్సోను మీదకు వచ్చిన శత్రువు దాడి అతని ఉన్నత పిలుపుకు విరోధమైన ముట్టడి అయి ఉండెను. ఫిలిష్తీయులను నాశనము చేయుటకు అతడు దేవుని చేత రేపబడి ఉన్నాడని అతడు బాగుగా ఎరిగియుండెను. అయినను తన ఉన్నతమైన గొప్ప పిలుపును తృణీకరించి శరీరేచ్ఛలకు చోటిచ్చి ఒక ఫిలిష్తీయురాలైన కన్యను ప్రేమించెను. గాని ఆమెయే అతనిని అప్పగించెను. ఎంత దౌర్భాగ్యముగా అతడు తన ఉన్నతమైన గొప్ప పిలుపును పోగొట్టుకొని ఫిలిష్తీయులతో కూడా మరణించెనో చూడండి. సీయోనుకు, నూతన యెరూషలేముకు పిలువబడిన అనేకులు తమ దర్శనమును పోగొట్టుకుని ఈ లోకమందు దౌర్భాగ్యముగా నశించిపోవుట ఎంత దుఃఖకరము. శోధన వేళలలో నీ ఉన్నత పిలుపును మరచిపోవద్దు. నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 24వ వచనము అని అపోస్తులుడైన పౌలు గారితో కలిసి మనము కూడా చెప్పెదము గాక. దేవుని బిడ్డ, నీ జీవితములో దేవుడిచ్చిన ఉన్నత పిలుపును గురించి ఎన్నడూనూ సందేహపడవద్దు. మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 10, 11 వచనములు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.